రేషన్ కార్డుల జాబితా నుంచి అనర్హుల ఏరివేతకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. పాత, కొత్త రేషన్ కార్డుదారులకు ఇది ఇబ్బందిగా మారింది. ఆదాయపు పన్ను చెల్లిస్తూ రేషన్ పొందుతూ ఉంటే రేషన్ కార్డు తొలగించడం ఖాయమని తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన మార్గదర్శకాలే అందుకు నిదర్శనం. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద లబ్ధి పొందుతున్న వారిలో అనర్హులను తొలగించడానికి కేంద్రం కసరత్తు ప్రారంభించింది. ఆదాయ పన్ను శాఖ కేంద్ర ఆహార శాఖకు సహకారం అందించనుండగా లబ్ధిదారుల వ్యవహారం మంత్రిత్వ శాఖలోని ఫుడ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ విభాగానికి ఆదాయ పన్ను శాఖ సమకూర్చనున్నట్లు కేంద్ర ప్రభుత్వమే ఆదేశాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ క్రమంలో లబ్ధిదారులు ఆధార్ నెంబర్ లేదా పాన్ వివరాలను ఆదాయ పన్ను శాఖకు డిఎఫ్డి ఇవ్వనుండగా దీని ఆధారంగా లబ్ధిదారుని ఆర్థిక స్థితిగతులను ఆదాయ పన్ను శాఖ నిర్ధారించి తిరిగి వివరాలను ఆహార శాఖకు అందించనుందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం రుణం లేకుండా ఏ పనులు ముందుకు సాగడం లేదు. పేద నుంచి మధ్యతరగతి వరకు రుణాలతో జీవనం సాగిస్తూ ఉన్నారు. సదరు కుటుంబాలు ఇంటి నిర్మాణం రుణం తీసుకున్న ఇతర అవసరాల కోసం బ్యాంకులు లేదా ప్రైవేటు సంస్థల ద్వారా రుణం పొందాలన్నా ఆదాయ పన్ను చెల్లించే వారికే రుణాలు అందిస్తున్నారు. వరుసగా మూడేళ్లు ఆదాయ పన్ను వివరాలు పరిశీలించాకే రుణం మంజూరు చేస్తున్నాయి. ప్రతి పనికి ఆధార్ కార్డు ఇవ్వాల్సిందే. దానికి అనుసంధానంగా పాన్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో సదరు నిబంధనల పరిధిలోకి వేల కుటుంబాలు వచ్చే అవకాశం ఉంది. దీనితో తెల్ల రేషన్ కార్డు నుంచి ఆదాయ పన్ను చెల్లిస్తూ గృహ, వాహన, ఇతర అవసరాల కోసం రుణాలు తీసుకున్న కుటుంబాలు వేలల్లో ఉన్నాయి. వారందరికీ ఈ నిబంధన పూర్తి స్థాయిలో అమలైతే మాత్రం తెల్ల రేషన్ కార్డుదారులు కోల్పోతారు. దీనితో ఉచిత రేషన్ కార్డు రద్దవడంతో పాటు ఆరోగ్యశ్రీ, ఇతర సంక్షేమ పథకాలకు దూరం అవుతారు. కేంద్ర ఆదేశాలపై తెల్ల రేషన్ కార్డుదారుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రేషన్ కార్డు అనుభవిస్తున్న వారిలో సంపన్నులు ఎవరూ లేరని, రుణం కోసం ఆదాయ పన్ను చెల్లించినట్లుగా చూపి రుణాలు తీసుకుంటున్నామని చెబుతూ ఉన్నారు. సో దీనిపైనే కేంద్రం కసరత్తు మొదలుపెట్టింది.